జనవరి 28వ తేదీ మాసశివరాత్రి మొదలు మీనరాశి వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతోంది. ఒక స్త్రీ కారణంగా తిరుగులేని రాజయోగం మీకు కలగబోతూ ఉంది. జనవరి 28వ తేదీ మాసశివరాత్రి మొదలుకొని మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం కర్మసిద్ధి ఉంటుంది. ధైర్యంతో ముందడుగు వేసి అనుకున్నది పనిని పూర్తి చేస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాలి. బద్ధకాన్ని దరిచేరనియ్యకండి. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం శుభప్రదం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ధనలాభం మీకు అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను కూడా అందిస్తాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక్క శుభవార్తను కూడా మీరు వినబోతూ ఉన్నారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు అయితే పూర్తిగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహావేశాలకు లోను కాకూడదు. అనవసర ఖర్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. నిర్ణయాలలో స్థిరత్వం అనేది అసలు ఉండదు. ఆరోగ్యం శుభప్రదంగా ఉంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీనరాశి వారి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పు అయితే రాబోతూ ఉందండి. మీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి జనవరి 28వ తేదీ మాస శివరాత్రి మొదలుకొని వీరి జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. అసలు మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? 2025 మీనరాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులను తీసుకురాబోతోంది? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అద్భుతమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. 2025లో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం అయితే కనిపిస్తుంది. మీకోసం వేచి ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ సంవత్సరం మీరు కొత్తగా మరియు వినూత్నంగా ఏదైనా చేస్తారని చాలా అనిపిస్తుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయంలో అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. మీకు విదేశాల నుండి డబ్బు కూడా సంపాదించడానికి ఉత్తమమైనటువంటి అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయి మరియు మీరు వ్యాపారం మీకు అధిక లాభాలు ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సందేహం అయితే లేదు. విద్యార్థులకు ఈ సమయం చాలా అదృష్టమే అదృష్టంగా ఉంటుంది. భవిష్యత్తులో తమ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. 2025 ప్రారంభం నుండి కూడా శనిదేవుడు మీ 12వ ఇంటి గుండా వెళతాడు. మీకు విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీ యొక్క అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా అందిస్తుంది. మార్చి 2025న శనిగ్రహం మీనరాశిలో మొదటి ఇంటి గుండా సంచరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా చాలా అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోవచ్చు. శని ఉనికి మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా గందరగోళాన్ని సృష్టించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు తెలివిగా ఆలోచించి చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. రాహు మీన యొక్క 12వ ఇంటి నుండి మరియు కేతువు దాని యొక్క 6వ ఇంటి నుండి సంక్రమిస్తారు. దాని కారణంగా ఖర్చులు, కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారి వార్షిక జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతమైనటువంటి సమయాన్ని అందిస్తుంది. మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను కూడా చూపుతుంది. మీరు అపారమైన లాభాలు కూడా పొందుతారు. ఈ సంవత్సరం మీరు పూర్వీకుల నుండి ఆస్తి నుండి మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారని గ్రహ కదలికలు మీకు భరోసా ఇస్తున్నాయి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చాలా లాభదాయకమైనటువంటి ఒప్పందాలు అయితే చేసుకోవచ్చు అని చాలా అంచనా వేయబడుతుంది. మీ ఆదాయం మరింత పెరుగుతుంది. మీ ఖర్చులు కూడా తగ్గుతాయి అని చెప్పడం ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ సమయం ప్రారంభం ఆర్థిక కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరింపగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు ఈ సంవత్సరం మీరు కొత్త వాహనం కూడా కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది మరియు అవకాశాన్ని అందిస్తుంది కూడా. మీరు బహుళ 2025 సంవత్సరంలో మీ జీవితంలో సానుకూల మార్పును కూడా అనుభవించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రము 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా కూడా మనం చెప్పాలి. మీనరాశికి చెందినటువంటి వారు సరిరాశి రాశి, సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా మీనరాశిని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అవకాశం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా ఈ విధంగా మంచివారుగా మార్చడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరిలో ఉన్నటువంటి గొప్ప గుణంగా కూడా మనం చెప్పాలి. ఈ మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోయినట్లయితే వీరు ఏ పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించారు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలలో స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారు సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా సరే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.